శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరికీ కొంచెం హడావిడి తగ్గుంటుంది, మార్నింగ్ హడావిడి. ఏం చేస్తున్నారు? అయితే ఈరోజు నిన్నటి విషయమే, మొన్నటి విషయమే ఒక చిన్న మాట చెప్పి ఇంక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం. ఏంటంటే, అంటే వదిలేద్దాం అంటే ఈ విషయాన్ని తీసుకొచ్చిన దాన్ని నేను అనుకోండి, మీరు కాదు, నేను వదిలేస్తాను. బాలలు వృద్ధులు ఒకటే అంటారు కదా, అని నాకు తెలుసు అంటారు. కానీ బాలల్ని చిన్నప్పుడు కేకలేసి వాళ్ళు మాట వినపోతే మరీ అల్లరి చేస్తే ఓ దెబ్బేసి ఆపుతాం. వాళ్ళు మన కంట్రోల్లోనే ఉంటారు. అంటే పెద్ద అయ్యాక ఉండరనుకోండి, చిన్నప్పుడు విషయం చెప్తున్నాను. అల్లరి చేసే వయసులోనూ బాల్యంలోనూ పెద్దవాళ్ళని అలా కేకలేస్తే బాగుంటుందా? చూసే వాళ్ళకి బాగుండదు, వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది. వాళ్ళ కోసమే మనం చెప్పినా చాలా కోపం వస్తుంది, దెబ్బలు వేయం కదా. అందుకని వాళ్ళని డీల్ చేయడం, హ్యాండిల్ చేయడం చాలా కష్టం అండి పెద్దవాళ్ళది. వాళ్ళు ఎంత చాదస్తంగా ఉన్నా ముసలి వాళ్ళదే రాజ్యం. నేను ఎప్పుడో చెప్పాను, ఈ యూత్కి ఈ పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి మధ్యలో మీనేజ్ వాళ్ళు, నడి వయసు వాళ్ళు చాలా నలిగిపోతున్నారు అని చెప్పి. అదండి విషయం. అందుకని అక్కడితో అయిపోయింది. ఇంకేంటి, కుంభమేళాకి మీలో ఎవరైనా వెళ్ళారా? నాకైతే కుదరదు కదా, మా నాన్నగారిని వదిలి వెళ్ళడము కుదరదు. పైగా నాకు ఈ భగవంతుని గుళ్ళో రెండు అనుభవాలు బాగా అయ్యాయండి. అప్పటి నుంచి నాకు ఎక్కువ క్రౌడ్ ఉన్న చోటుకి వెళ్ళాలని అనిపించదు, కాన్సన్ట్రేషన్ కూడా నాకు నిలవదు అక్కడ వెళ్ళిన ఇది. పైగా అంత క్రౌడ్ భయం కూడా. ఎందుకంటే మా చిన్నబాబు చిన్నప్పుడు షిరిడి వెళ్ళాం, స్పెషల్ టికెట్ అన్నీ తీసుకున్నవాడు నలిగిపోయాడు మధ్యలో అన్నమాట, జనాల మధ్యలో అసలు ఊపిరి ఆడలేదు, ఏమైపోతాడా పిల్లాడని భయపడ్డాం. అది అయిపోయాక తిరుపతిలో ఒకసారి అయింది, అప్పుడు వాడు చిన్నప్పుడే. దాంతో ఎక్కువ జనాలు ఉన్న చోటుకి, అది ఏమైనా పర్వదినాల్లో కానీ నేను గుళ్ళకి అవి వెళ్ళనండి, ఖాళీగా ఉన్నప్పుడే వెళ్తాను. నాకు ప్రశాంతంగా ఉంటుంది మనసు. కాసేపు అక్కడ కూర్చుని ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా ధ్యానం చేసుకుందుకు ఉంటుంది. అంతేగాని దేవుణ్ణైనా సరిగ్గా చూడకుండా తోపులాటలో అది నాకు ఆ రెండు ఇన్సిడెంట్స్లతో బాగా భయం పట్టేసింది. తర్వాత ఇప్పుడు ఎలాగా మా నాన్నగారిని ఒక గంట కన్నా వదిలి వెళ్ళడం నాకు కుదరదు. అది విషయం అండి. మీరు ఎవరైనా వెళ్ళారా? నదీ స్నాన పుణ్యం దక్కించుకున్నారా పుణ్య ఫలితం? చాలామంది వెళ్తున్నారు, మా చుట్టాల్లో కూడా చాలామంది వెళ్ళొచ్చారు. కొంతమంది ఏమో చాలా స్ట్రైన్ అయిపోయామంటున్నారు, కొంతమంది చక్కగా జరిగింది అంటున్నారు. మరి వాళ్ళ వాళ్ళ వెళ్ళిన రోజులు బట్టి అవి ఉంటుంది కదా ఆ హడావిడి అన్నది. అది అసలు ఇప్పుడైనా కూడా నాకు బాగా రష్గా ఉన్న గుడికి ఊళ్ళో ఉన్నవైనా సరే అలాంటప్పుడు నేను అంతగా వెళ్ళనండి. నేను ఇంట్లో ఉండే చాలాసేపు పూజ చేసుకుంటాను, స్తోత్రాలు చదువుకుంటాను, మనసులో ధ్యానం, స్తోత్రాలను మించింది ధ్యానం, ధ్యానం చేసుకుంటాను. అది నా విషయం వరకు వస్తే అది. మీరందరూ మీ ఎక్స్పీరియన్స్లు ఏంటి? తర్వాత గుళ్ళకు కూడా ఒక్కొక్కసారి మన ఇదండి, ఇలా కొన్ని గుళ్ళల్లో సునాయాసంగా ఎంత పెద్ద గుడైనా దర్శనం ఈజీగా అయిపోతుంది. ఆ టైంలో రష్ ఉన్నా ఎందుకో తెలీదు. కొన్ని గుడుల్లో వెళ్ళినప్పుడు ఇబ్బంది పడవలసి వస్తుంది. అది కూడా మనం వెళ్ళే టైం బట్టి ఉంటుంది. కానీ నాకు అప్పటి నుంచి ఎక్కువ జనాభా అది ఉంటే, జనం ఎక్కువ, జనసందోహం అది భయం, పిల్లలు నలిగిపోతారు అని చెప్పి. వాళ్ళు పెద్ద అయిపోయారు ఇప్పుడు, ఎవరికి వాళ్ళే వెళ్తారు అనుకోండి. ఇప్పుడు నాకు కుదరదు ఇంట్లో. అయినా ఏమైనా ఎక్కడికి వెళ్ళదలుచుకున్నా ఒంట్లో ఓపుకున్నప్పుడు చిన్నప్పుడు వెళ్ళిపోవడమే నయం. పిల్లల్ని తీసుకున్నాం ఎలాగో అలా అప్పుడు చకచకా ఎంత దూరమైనా నడిచేయగలుగుతాం, ఏమైనా చేసేయగలుగుతాం. ఇప్పుడు అందరికీ 40 ఏళ్ళ నుంచి ఆర్థరైటిస్ అన్నీ వచ్చేస్తున్నాయి కదా. రాని వాళ్ళు ధన్యజీవులు. మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళ 70 ఏళ్ళు పైనే భార్యాభర్తలకి, దగ్గర దగ్గర 75 ఏళ్ళు అలా అన్ని చోట్లకి వెళ్తారు, చక్కగా నడుస్తారు. ఇంటికి వచ్చి మూలుగుతారు అనుకోండి, బాబోయ్ నొప్పులు అమ్మాయి నొప్పులు అని, కానీ ఏది మానరు, చక్కగా వెళ్తారు. చాలా అదృష్టం కదా అనుకుంటాను నేను. అది ఇంకేంటండి సంగతులు? ఇది చెప్పాను కదా పెద్దవాళ్ళ గురించి అయితే. బాల్యం వృద్ధులు ఒకటే అంటారు, కానీ బాల్యంలో వాళ్ళు మనం చెప్పిన మాట వినేలా మనం వాళ్ళని ఉంచుకుంటాం. పెద్దవాళ్ళకి అలా చెప్తే బాగుండదు, అందుకని వాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అదండి సంగతి. ఈరోజు నేను చెప్పే మాటలు ఇవే. మీరేమైనా ఎక్కువ విశేషాలు చెప్పండి కామెంట్ రూపంలో. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya పన్నాల. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా?